హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ప్రిన్స్ కట్ విత్ వెనక డిజైన్ బ్లౌజ్. వెనక డిజైన్ అంటే చిన్న కరువులాగా వచ్చి డిజైన్స్ వస్తాయి. ఆ బ్లౌజ్ అయితే కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. కటింగ్ తర్వాత స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. సింపుల్గా బ్యాక్ పార్ట్ ఒకటి చూపిస్తాను, ఎందుకంటే ఆల్రెడీ మన వీడియో ప్రిన్స్ కట్ ఉంది కాబట్టి ఓన్లీ బ్యాక్ పార్ట్ చూపిస్తాను. ఎలా కట్ చేసుకోవాలి, ఎన్ని ఇంచులు పెట్టుకోవాలి, ఎంత సైజు ఆమెకు ఎంత అనేది చూపిస్తాను. చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూడండి, చివరి వరకు చూడాలి కంపల్సరీ. చూస్తే మీకు మధ్య మధ్యలో మేము టిప్స్ కూడా చెప్తున్నాము, ఆ టిప్స్ కూడా మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే కామెంట్ చేస్తే మీకు ఏది కావాలన్నా అది నేను వీడియో రూపంలో తెలుపుతున్నాను. ఆల్రెడీ మీకు కామెంట్స్ వచ్చేస్తున్నాయి, కామెంట్ చేసిన వాళ్ళకి కామెంట్స్ కూడా పెట్టేశాము, రిప్లై కూడా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇది బ్లౌజ్ కట్టింగ్ వీడియోకి వెళ్ళిపోదాం. బ్యాక్ పార్ట్ కట్టింగ్ చేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే బ్యాక్ పార్ట్ని ఫస్ట్ టేప్ తోటి మెజర్మెంట్ తోటి బ్యాక్ పార్ట్ని మనం మెజర్ చేసుకోవాలి. నెక్ నేను కుట్టేది కూడా ఈ మోడలే వస్తుంది. ఇలాగా బ్లౌజు హైట్ అయితే మెజర్మెంట్ చేద్దాం. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వీపు పార్ట్ వరకు మెజర్ చేయాలి కంపల్సరీ. అంటే ఫోర్టీన్ పావు వచ్చింది, ఫోర్టీన్ పావుకు ఫిఫ్టీన్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మీకు మెజర్మెంట్లు ఇట్లా కరెక్ట్ రాలేదు, నాకు కరెక్ట్ ఉండట్లేదు అని అంటే ఫస్ట్ పైన పార్ట్ కింద పార్ట్ మార్క్ అయితే చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకున్న తర్వాత మనం కుట్టుకు అనేది వదిలిపెట్టుకోకుండా సరే. ఇంకా టేపు ఇప్పుడు పద్నాలుగు పావు వచ్చింది కదా, పద్నాలుగు పావు పద్నాలుగు పావు పెట్టుకోవచ్చు. ఇట్లా కుట్టు పెట్టుకుంటే మార్కింగ్ మనకు ఇట్లా ఫోర్టీన్ హాఫ్ ఉంది కదా, ఫోర్టీన్ హాఫ్ ఫోర్టీన్ హాఫ్ పెట్టుకోవాలి. మన చుట్టు కొలత ఈ బ్లౌజ్ ఎంత సైజ్ మెజర్మెంటో చెప్తాను నేను. ఆ సైజు మెజర్మెంట్ ఉన్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ముప్పై రెండు సైజు వాళ్ళకి, థర్టీ టూ సైజ్ వాళ్ళకి మనం బ్లౌజ్ మెజర్మెంట్ ఈరోజు thirty two size plus prince cut plus boat neck, రెండు prince cut plus boat neck thirty two size వాళ్ళకి మన బోట్ హై నెక్ మోడల్ అంటే ఇది బోట్ నెక్ మోడల్ మీకు ఎలా కట్ చేయాలనో నేను చెప్తున్నాను చూడండి. ఓకే, మనకిప్పుడు బ్యాక్ వాళ్ళ బ్యాక్ ఎంత ఉందో అంత పెట్టేసుకుందాం ఈజీగా.
ఒక వన్ ఇంచ్ వదిలేసి ఒక వన్ ఇంచు నెక్స్ట్ మళ్ళీ కుట్లకు ప్లస్ ఖర్చుకి అన్నీ పెట్టేసుకోవాలి. వన్ ఇంచ్ ఎందుకు వదిలాం, ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచ్ వదిలినాం. మనం ఫస్ట్ లైనింగ్ వాష్ చేసుకుంటాం కదా, మనకు ఆపోజిట్ సైడ్ అంచులు వేసుకొని ఫోల్డ్ చేసి పెట్టుకోండి. First point height, second point చుట్టుకొలత, థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్, కింది నుంచి నెక్ వాళ్ళది ఎంత ఉంది, ఫోర్ ఫోర్ లేదు త్రీ ముప్పావు ఉందంటే పావు దక్క నాలుగు ఉంది. అంతే పెట్టుకొని కుట్లకు అటు ఇటు వదిలేసి మనం అంతే పెట్టుకోవాలి. కరెక్ట్గా పావు దక్క నాలుగు పెట్టుకొని కుట్లకు మనం వదిలేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ పాయింట్ని బట్టి మనం షోల్డర్ తీసుకోవాలి. చెస్ట్ పాయింట్ అనేది మనం ఉక్సు పట్టి సైడ్ కొలుసుకోవాలి మెజర్మెంట్ ప్రకారం. ఇది చూడండి, తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిదిన్నర పావుదక్క పది ఉంది. ఓ తొమ్మిదిన్నర అనుకోండి, తొమ్మిదిన్నర పావుదక్క పది అంటే దీని ప్రకారంగా మనకు ఈ ఈ షోల్డర్ పాయింట్ అనేది తెలుస్తుంది. ఇది తొమ్మిదిన్నర ఉంది కాబట్టి అంటే మనిషి మన దగ్గర లేదు షోల్డర్కి, మీకు కంపల్సరీ ఏది వాళ్ళకి హై నెక్ బ్లౌజ్ లేదు, షోల్డర్ లేదు. అట్లాంటప్పుడు చెస్ట్ పాయింట్ని బట్టి షోల్డర్ తీసుకోవాలి. తొమ్మిదిన్నర ఉంది కాబట్టి మనకి ఇది ఎనిమిది పెట్టుకుందాం. ఎనిమిది అయితే కరెక్ట్ వచ్చేస్తుంది. ఇంకా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తక్కువ అన్నట్టు, వన్ అండ్ హాఫ్ లేకపోతే టూ ఇంచెస్. ఇప్పుడు ఏం పెట్టుకున్నాం, ఇక్కడ ఎయిట్ పెట్టుకున్నామా, ఇక్కడ కూడా ఎయిట్ పెట్టుకోవాలి. ఎయిట్ పెట్టుకొని ఒక లైన్ వేసుకో లైన్ వేసుకొని ఇక్కడ మన చెస్ట్ పాయింట్ని మార్క్ చేసుకొని ఈ చెస్ట్ పాయింట్కి మనం కింద సైడ్ కుట్లేసుకునే పాయింట్ను కలుపుకోవాలి. ఇలాగా first point, second point, third point, fourth point, fifth point వచ్చేసినాయి మనకి. ఇప్పుడు ఈ నెక్ ఆమోల్ లైన్ చేసేటప్పుడు ఆమోల్ లైన్ చేసేటప్పుడు ఈ పార్ట్ కిందికి పెట్టుకోవాలి. ఈ పాయింట్ దగ్గర ఈ పాయింట్ని ఈ లైన్ బేస్ చేసుకొని మనం లైన్ అయితే వేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఇది కరెక్ట్ ఈజీ మెథడ్ అన్నట్టు ఆమోల్ గీసుకోవడం. నెక్స్ట్ మనం షోల్డర్, వాళ్ళు వాళ్ళు ఒకవేళ మీకు షోల్డర్ బ్లౌజ్ ఇస్తే, ఇదే హైనెక్ బ్లౌజ్ ఇస్తే దీని ప్రకారంగా పెట్టుకోండి. లేదు మనకు ఇది ఇవ్వలేరు మనమే పెట్టుకోవాలి అన్నప్పుడు సన్నగా తొడుగుతారా లావు తొడుగుతారా మనం చూసుకొని త్రీ ఇంచెసా త్రీ పావర్ అట్లా పెట్టుకోవాలి. కొంచెం సన్నగా అయినా పర్వాలేదు, షోల్డర్ సన్నగా ఉండి బోట్ లాగా తొడుగుతారు అన్నప్పుడు త్రీ పెట్టుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే త్రీ పావు పెట్టండి, అటు కుట్టుకు ఇటు కుట్టుకోగా సరిపోతుంది. ఓకే, మళ్ళీ neck deep, neck deep boat పెట్టమన్నారా, చాలా మీది పెట్టమన్నారా, కింది పెట్టమన్నారా? చాలా మీది పెట్టమంటే త్రీ ఇంచెస్, కొంచెం కిందికి పెట్టమంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. నేను మా అమ్మాయికి అయితే కొంచెం లావు ఉండి భుజాలు ఎత్తున్న వాళ్ళకైతే ఎక్కువ పెట్టాలి కదా, నేనైతే నాలుగున్నర ఇంచులు పెట్టేసినాను. ఇదిగోండి తెలుస్తుందా, నాలుగున్నర ఇంచులు. ఇది ఎగ్జాక్ట్గా ఉంది కాబట్టి ఇది కూడా నేను నాలుగున్నర ఇంచులు పెట్టేస్తాను.
నాలుగున్నర ఇంచులు పెట్టి మనం బాక్స్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక లైన్ ఇలా వేసుకొని, నేను ఇంతకు ముందు చెప్పినాను కదా, ఇలా ఎప్పటిలాగానే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు లైన్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు ఒక లైన్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని స్కేల్ ద్వారా ఈ లైన్ను మనం ఈ కింది వైపు పెట్టుకొని ఇలాగా ఈ లైన్కు మనకు టచ్ అవుతూ ఈ పైన ఇలాగా మనం ఒక లైన్ అయితే వేసుకో డ్రా చేసుకోవాలి. నెక్ ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్ ఇక్కడ వరకు వచ్చింది, మనకు కరెక్ట్గా మీకు అర్థమైనట్టు. నేను డిజైన్ చేస్తున్నా అని చెప్పాను కదా, ఆ డిజైన్ కోసం ఇక్కడ నేను తీస్తున్నాను. ఈ ప్లేస్లో ఇలాగ వచ్చేస్తుంది. ఇది కూడా ఇలా పెట్టేసి ఈ కుట్టు ఉంది కదా, కుట్టును బేస్ చేసుకొని ఇలా తీసుకోవాలి. ఒకటి ఇట్లా కుట్టు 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 దగ్గర ఇలా ఇలా నార్మల్గా నెక్ వేసుకోండి. మీకు ఇది ఎక్కువ డీప్ ఉండదు ఈ డిజైన్కు, నార్మల్ డీప్ ఉంది. ఇలాగా అంటే ఇక్కడ అన్ని డోరీస్ లాగా వచ్చేస్తాయి, అవి ముడి వేయడానికి అన్నట్టు నేను చూపిస్తాను మీకు. ఈ నెక్ అయితే నేను ఇప్పుడు ఏం కట్ చేస్తలేను, కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. ఈ హై నెక్ బోట్ నెక్ వీటికి కంపల్సరీ మన ఇది అనేది షోల్డర్ సైడ్ డౌన్ ఉండాలి, నెక్ సైడ్ ఎక్కువ ఉండాలి. ఇది డౌన్ మాత్రం కంపల్సరీ వేసుకోండి. షోల్డర్ సైడ్ డౌన్ ఉండాలి. షోల్డర్ అంటే భుజం సైడ్, మన భుజం సైడ్ డౌన్ కావాలి కంపల్సరీ. డౌన్ అయితేనే మనకు బ్లౌజ్ కుదురుతుంది ఈ బోట్ నెక్ బ్లౌజ్లకి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇలాగే prince cut blouse prince cut పెట్టి చాలా ఈజీ మెథడ్ తోటి ప్రిన్స్ కట్ మెజర్మెంట్ అయితే ఫాస్ట్గా చెప్పేస్తాను చూడండి. ఇదిగోండి, నేను ఇది హ్యాండ్స్కి ఉపయోగించాను, ఈ హ్యాండ్స్కి ఉపయోగించాను ఓన్లీ దీనికే. ఇది కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఫ్రంట్కే బటన్స్ పెడతలేను, ఫ్రంట్కి బటన్స్ పెట్టద్దు, ఎందుకంటే మనకు వెనక డిజైన్ వస్తుంది కదా, దీన్ని ముడి వేయడానికి ఉంటది కదా. నేను ఇక్కడనే ఉక్స్ పెట్టేస్తాను, ఫ్రంట్ బటన్స్ పెట్టాను, బ్యాక్ పెడతాను. కానీ ఇక్కడ మన క్లాత్ సరిపోవట్లేదు కదా, ఇది లైనింగ్ మాత్రం క్లోజ్ చేస్తా అన్నట్టు ఇలాగా ఇలాగా అతుకు పెట్టేస్తా.
ఇప్పుడైతే చుట్టూ డ్రా చేసేయాలి. కరెక్ట్ వచ్చేసింది. కిందికి కూడా మనం ఇంతకుముందు చూసి చెప్పిన విధంగా మనకు కింద one inch or half inch ఎక్కువ ఉండాలి. ఇక్కడ మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. సేమ్ ఇదంతా సేమ్గా కట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఇక్కడ వరకు మనకు నెక్ ఉంటుందని తెలుసు. ముందు నెక్ ఎంత పెట్టుకోవాలనేది చెప్తారు. సేమ్ ఇలాగే మెజర్మెంట్ చేసుకొని ఇది మాత్రం దీంట్లో కలుపుకోవాలి. మళ్ళీ ఇది కూడా దీంట్లో కలిపి ఇది క్రాస్ లైన్ పెట్టాలి. మళ్ళీ కుట్లేసేటప్పుడు కుట్టేటప్పుడు మనం ఇది ఫ్రంట్ బ్యాక్ కుట్టుకున్న తర్వాత హ్యాండ్స్ వేసుకోకముందు, హుక్స్ పట్టి వేసుకోకముందు మనం ఈ ఈ బేసిక్స్ అయితే చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలాగే కట్ చేసేద్దాం. నేను చెప్తాను, ఇది ఈజీ మెథడ్. దీన్ని తీసేసుకుందాం. తీసేసి ఇది లూజ్ ఉంది లా ఉంది కానీ చెస్ట్ పాయింట్ లేదు కాబట్టి నేనైతే టెన్ ఇంచెస్ పెడుతున్నాను. Ten or ten and half inch పెట్టి మిగతాదంతా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫోర్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఫోర్ ఇంచెస్ దగ్గర ఈ టెన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలాగా కింది నుండి ఫోర్ ఇంచెస్ దగ్గర నుండి కిందికి స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనం పైన పార్ట్ కట్ చేసుకున్న నుంచి మనం ఈ పార్ట్ కట్ చేసుకున్న లైన్ ఉంటుంది కదా, ఈ లైన్కి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. దీని వల్లనే మీకు ముందు నెక్ చంక భాగంలో ముడతలు రాకుండా వస్తాయి. బోట్ నెక్ బ్లౌజ్కి చంక భాగంలో ముడత రాకుండా ఎలా కట్ చేయాలి ఇలాగే ఉంటుంది అన్నమాట. దీనికంటే ఇటు హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే కరెక్ట్ వస్తుంది. పెట్టుకొని మనం ఇక్కడ మళ్ళీ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి ఇలాగా. ఓకే, నెక్స్ట్ ఇది ఒక్క పాయింట్ కరెక్ట్ గుర్తుంచుకోండి. దీన్ని దీంట్లో కలపాలి. ఫస్ట్ స్ట్రేట్ కలిపేసుకొని మళ్ళీ ఇట్లా రౌండ్ షేప్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ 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 వన్ ఇంచు, ఇక్కడ టూ ఇంచెస్. ఇక్కడ వన్ ఇంచును దీంట్లో కలిపేసుకోండి, ఈ టూ ఇంచును దీంట్లో కలిపేసుకోండి. ఓకే, ఇలాగ షేప్ అనేది మనకు రావాలి. మళ్ళీ ప్లస్ నెక్ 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 వచ్చేసి ముందుకి సేమ్ దీనికి నేను బోట్ పెట్టినాను, ఇలాగే కొంచెం డీప్ పెడతా, బోట్ కంటే కొంచెం డీప్ పెట్టినాను సేమ్. అయితే నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఇది సేమ్ రౌండ్ వచ్చింది కదా, వెనకకి బటన్స్ పెడుతున్నాను కదా, ముందుకు దీన్ని స్టార్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. అంటే ముందు ఓపెన్ ఉండదు కదా, క్లోజ్ కదా.
ఇది మనకు నెక్ పాయింట్. ఈ ఒక స్టార్ ఎట్లా వేయాలనో చూడండి. ఈ స్కేల్ నుంచి మనం వేసుకున్న లైన్కి కొంచెం క్రాస్ వేసుకొని దీన్ని మళ్ళీ దీంట్లోకి క్రాస్ దింపాలి ఇలాగా. ఇది స్టార్కు బాగుంటుంది. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి నేను స్టార్ పెట్టినాను కదా. ఈ మోడల్ పెట్టుకున్నప్పుడు కంపల్సరీ మనము మనము కంపల్సరీ ఇలా క్రాస్ అనేది పెట్టి ఇది కొంచెం తక్కువ చేసుకోవాలి. తక్కువ చేసుకోవడం వల్ల మనకు యూజ్ అవుతుంది అన్నట్టు. అంటే ఈ నెక్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ కుదురుతుంది. ఇలా చేసుకోండి కంపల్సరీ. అంటే ఈ సైడ్ తక్కువ చేసుకోండి, నెక్ వేసుకున్న సైడ్. ఓకే ఫ్రెండ్స్, మనము ఈ బ్లౌజ్ని ప్రిన్స్ కట్ విత్ వెనక డిజైన్ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాం. సింపుల్గా అయితే చెప్పిన. మన ఛానల్లో మరిన్ని వీడియోలు ఉన్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. ఓకే, దీనిది బాయ్ బాయ్ అని చెప్పినా కానీ దీనిది పైన క్లాత్ కూడా మీకు కట్ చేసి చూపిస్తాను, అడ్జస్ట్ ఎలా చేసుకోవాలని. అవసరం లేకపోతే సరిపోతుంది. నెక్స్ట్ మీరు సేమ్ ఉంటుంది అన్నట్టు ఏం ఉండదు దీంట్లో. మీకు పైన క్లాత్ ఉంటుంది కదా, ఈ పైన క్లాత్ని వేసుకొని ఇది అడ్జస్ట్ కానోళ్ళకి ఇబ్బంది. ఇది బాగా ఇచ్చిండ్రు బ్లౌజ్ అయితే చుట్టూ ఓర్లకు వేసి. దీన్ని మనము పైన క్లాత్ బాగా పెద్ద ఉంది కాబట్టి అడ్జస్ట్ అవుతుంది. అడ్జస్ట్ కానప్పుడు ఈ పువ్వులు అనేది నిలువు అడ్డం చూసుకోవాలి, చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.